హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నేను ఫ్లేవర్డ్ రైస్ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇది ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది వీడియోలో చూపించబోతున్నాను. ఇక బాస్మతి రైస్ని 1.5 కప్ తీసుకొని ఒక 2 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు నానబెట్టేసుకోవడానికి పక్కన పెట్టేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి రైసు విరవిరలాడుతూ వస్తుంది, ఒకదానికొకటి మెతుకు అంటుకోకుండా చక్కగా చూడడానికి తినడానికి కూడా చాలా బాగా వస్తుంది. ఇక నేను సెపరేట్గా ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకొని దాని గురించి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను రైస్ గురించి. ఇందులో కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆల్రెడీ రైస్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకున్నాను కాబట్టి కొంచెం ఈ మసాలాకు సరిపడగానే వేసుకుంటున్నాను. ఇందులోకి నేను చెక్క, లవంగాలు, యాలకులు ఇంకా పువ్వు వేసుకొని వేయించేసుకుంటాను. ఈ మసాలా దినుసులు అన్నీ వేగిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కల్లా తరుక్కుంటే సరిపోతుంది. ఇక ఇవి కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇందాక రైస్ నానబెట్టుకున్నాను కదా, 20 నిమిషాలు అయిపోయింది. అది కూడా వండుకోవడానికి అని చెప్పేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. నేను రైస్లో వాటర్ అయితే మాత్రం గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు వేసుకున్నాను. నేను కప్పున్నర రైస్ తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల నీళ్ళు వేసుకున్నాను. పూర్తిగా రైస్ అంతా ఉడికిపోనివ్వాలి, ఎందుకంటే మనం సెపరేట్గానే మసాలా రైస్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి రైస్ పూర్తిగా ఉడకబెట్టేసుకొని అప్పుడు మసాలాని కలుపుకుంటాము. ఇక నేను కూర గురించి అని చెప్పేసి ఇవతల స్టార్ట్ చేసేసాను. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుంటాను. ఇందులో లవంగాలు, చెక్క, యాలుక్కాయి ఇంకా పువ్వు వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా ఫ్రై అయితే చాలు, మరీ ఎక్కువ మాడిపోవాల్సిన అవసరం లేదు. ఇక ఇందులోకి మిగతా ఐటమ్స్ వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, మసాలా పౌడరు, ధనియాలు, జీలకర్ర పొడి, ఉప్పు, గట్టి పెరుగు వేసుకోవాలి. ఇంకా గట్టి పెరుగు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ లాగా ఉండే పెరుగు అంటే మనకి అంత బాగుండకపోవచ్చు, ఎందుకంటే మనకి గ్రేవీ లాగా దగ్గరికి రావాలి కాబట్టి ఇలాగే ఇంత గట్టిగా ఉన్న పెరుగుని యాడ్ చేసుకుంటే చాలా రుచిగాను వస్తుంది, చాలా బాగా వస్తుంది మసాలా. అవన్నీ వేసుకున్న తర్వాత పెరుగు, మసాలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఉండలు లేకుండా ఉంటే పెరుగు మనకి ముక్కలు ముక్కల్లాగా లేకుండా ఉంటుంది. అందు గురించి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ మనం ఆల్రెడీ రైస్లో కూడా వేసాం కాబట్టి దీంట్లో సరిపడగా వేసుకుంటే సరిపోతుంది. ఇక మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోని అలాగా నూనె వేరుపడే వరకు దగ్గరికి చేసుకుంటే సరిపోతుంది.
కూర గురించి ఆనియన్స్ను మసాలా దినుసులు వేసుకొని వేయించుకుంటున్నాను కదా, వేగిపోయినాయి. ఇక ఇందులోకి ఇప్పుడు నేను చికెన్ జాయింట్స్ని వేసుకుంటున్నాను. ముక్కలు కూడా చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలతోటి కూడా. ఇలా చికెన్ జాయింట్స్ తోటి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంక ఇందులోకి కొంచెం సాల్ట్, కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే జాయింట్స్ కదా, లోపలికి వెళ్ళి బాగా కారం అన్నీ వెళ్తేనే టేస్టీగా ఉంటుంది. ఇక పసుపు, మసాలా పౌడరు, ధనియాలు, జీలకర్ర పొడి, ఇంకా కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ముక్కలకి బాగా ఇదంతా మసాలా అంతా బాగా పడుతుంది. దీన్ని మనం మ్యారినేట్ అది ఏం చేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా వండేసుకుంటున్నాం కాబట్టి అన్నీ ఇందులోనే వేసేసుకోవచ్చు. చాలా బాగా మెత్తగా కుక్ అవుతుంది. ఇక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లో కూడా గట్టి పెరుగునే వాడుతున్నాను. మనం లూజుగా ఉండే పెరుగు కంటే ఇలా గట్టి పెరుగుని వాడుకుంటేనే బాగుంటుంది. గట్టి పెరుగు లేదనుకోండి, ఉన్న పెరుగుని కొంచెం క్లాత్లో కానీ దేంట్లో అన్నా కానీ వేసి అలాగ వడకట్టేస్తే ఒక పావు గంటకి గట్టి పెరుగు అంతా కూడా పైకి వచ్చేస్తుంది, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఆ పెరుగును కూడా యూస్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మీ దగ్గర గట్టి పెరుగు ఉంటే వాడుకోవచ్చు. ఇన్ కేస్ అలా కూడా అవ్వకపోతే కనుక నార్మల్ పెరుగు కూడా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నార్మల్ పెరుగు కూడా మనం దీన్ని ఒక స్పూన్ వేసుకుంటే దాన్ని మేబీ ఒక 4 స్పూన్స్ వేసుకోవాల్సి వస్తుంది కొంచెం పలుచగా ఉన్న పెరుగు అయితే. ఇక అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని ఇక నూనె బయటపడే వరకు దీన్ని ఇలాగా డ్రైగా వేయించేసుకోవాలి. మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లోని అలాగ ఉడకబెట్టేసుకుంటే మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి ఈ మసాలా అంతా కూడా చక్కగా చికెన్కి అంతా పట్టేస్తుంది. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత నేను చికెన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. దీన్ని మనం మ్యారినేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనకి ఇలాగే ఉడికిపోతుంది. లో ఫ్లేమ్లో కానీ కొంచెం మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఇలాగ స్లోగా కుక్ చేసుకుంటే ఖచ్చితంగా మెత్తగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా కూడా తయారవుతుంది. ఇక ఇటువైపు పెట్టుకున్న మసాలాను కూడా మధ్య మధ్యలో కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం ఇందులో ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేయలేదు కాబట్టి మళ్ళీ అడుగు మాడిపోతూ ఉంటుంది. అందు గురించి మధ్య మధ్యలో కొంచెం మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఇందాక కలుపుకునేటప్పటికే దగ్గరికి అయిపోయింది కాబట్టి ఇక నేను 2 మినిట్స్ గురించి ఇంకా స్టవ్ ఆపేసుకున్నాను మసాలాని. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత నాకు నూనె వేరు పడిపోయింది. ఇక ఇప్పుడు ఇందులోకి ఒక 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇలాగ ముందుగానే మనం మసాలాలన్నీ వేసుకొని చక్కగా దగ్గరికి అయ్యేలాగా ఉడకబెట్టేసుకున్నాం కదా, దానివల్ల ఏంటంటే మసాలాకున్న ఘాట్ అంతా కూడా పోయి చక్కగా మంచి ఫ్లేవర్ తోటి చికెన్ గ్రేవీ రెడీ అవుతుంది. మనము అందులో మసాలా రైస్లో కలుపుకొని తినేటప్పుడు మనకి ఇది ఘాటు ఘాటుగా లేకుండా గ్రేవీ అంతా కూడా చాలా టేస్టీగా తయారవుతుంది.
రైస్ పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసుకుంటే అలాగా దగ్గరికి అయిపోయినప్పుడు మూత పెట్టేసుకున్నాను. ఇంకా లో ఫ్లేమ్లోని అలాగా రైస్ని అంతా కుక్ చేసుకుంటాను. కూర ఉడుకుతున్నప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకున్నాను. నాకు ఇంక రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్ కూడా చక్కగా విరవిరలాడుతూ చక్కగా ఉడికింది. ఇక మనం ఈ మసాలాని రైస్లో వేసుకొని మిక్స్ చేసుకుంటే ఫ్లేవర్డ్ రైస్ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ ఏంటంటే మరీ థిక్ గ్రేవీలాగా చేసేయకూడదు, ఈ మాత్రం లూజ్గానే ఉండాలి. గ్రేవీ ఇలాగ కొంచెం లూజ్ లూజ్గా ఉండి ఈ మాత్రం థిక్నెస్ ఉంటే మనం రైస్లో మిక్స్ చేసుకుని తినేటప్పుడు డ్రైగా లేకుండా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.